మనం వాళ్ళ గురించి చెప్పుకోవడం జరుగుతుందండి. అలానే దేశంలోనే మొట్టమొదటిసారిగా కాంగ్రేసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కేరళ మాజీ ముఖ్యమంత్రి నంబూద్రిపాద్ యొక్క జయంతి అండి ఇవాళ. ఆయన జయంతిని ప్రతి సంవత్సరం జూన్ 13న జరుపుకోవడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. ఆయన నంబూద్రిపాద్ భారత కమ్యూనిస్టు భారత నిర్మాతలో ఒకళ్ళు అండి. మనం కనుక చూస్తే ఒకరైన రాజకీయవేత్త, అలానే సిద్ధాంతకర్త, దేశ చరిత్రలోనే గుర్తింపు పొందిన గొప్ప అండి. అలానే భారతదేశంలో కాంగ్రేసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు అంటే మనకి ముఖ్యమంత్రిగా ఆయన చరిత్ర పుటల్లోకి ఎక్కారు. మార్క్స్వాదన సూత్రబద్ధుడు, విప్లవవాది, అలానే మనకి రచయిత, చరిత్రకారుడు, మార్క్స్వాద కమ్యూనిస్టు పార్టీ ఆచరణవాదిగా, క్రియాశీలక నేతగా 14 ఏళ్ళు పాటు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆయన తీసుకున్న చొరవ, ముందు చూపు గల నిర్ణయాల వల్లనే దేశంలో ఈనాడు జాతీయ స్థాయిలో సంకీర్ణ ప్రభుత్వాలు రాజకీయాలకు భూమిక అయిందన్న మాట వాస్తవము. నంబూద్రిపాద్ కేరళలో శ్రీకారం చుట్టిన మౌలికమైన భూ సంస్కరణలు, విద్యా సంస్కరణలను అనుకరించే ప్రయత్నాలు ఈనాటికి ఇతర భారతీయ రాష్ట్రాల్లో జరుగుతూనే ఉన్నాయండి. ఆయన సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం నేపథ్యం కలిగి ఉన్న భూస్వామి కుటుంబంలో పుట్టిన శ్రామిక వర్గ లక్ష్యాలకు అంకితమయ్యి ఆయన శ్రామిక విప్లవ ఉద్యమంలో అగ్రనాయకుడిగా ఎదిగారు. ఇ.ఎం.ఎస్.నంబూద్రిపాద్ బహుముఖ ప్రజ్ఞాశాలి, అలానే మార్క్సిస్టు ఋషి, నిరంతర క్రియాశీలి, అవిశ్రాంత కలం యోధులండి, సాహితీ విమర్శకులు, అలానే మన సాంస్కృతిక సైనికుడు, పాలనా చతురులు, సిద్ధాంత ఆచరణ సంగమము, విప్లవ మేధావి, భావితరాలకు చెరగని ఆదర్శము. అలానే ఒకనాటి భారత రాష్ట్రపతి కె.ఆర్. నారాయణ్ అభివర్ణించినట్లుగా 20వ శతాబ్దపు మహోన్నత వ్యక్తి ఈఎంఎస్ అనే పేరుతో ప్రసిద్ధికెక్కిన ఎల్లాకుళం మణక్కలం శంకరన్ నంబూద్రిపాద్ అండి. ఈయన 1909 జూన్ 13న జన్మించడం జరిగింది. అలానే ఆయన 1998 మార్చి 19న మరణించారు. 1909 జూన్ 13న నాడు ప్రస్తుతము మల్లాపురము జిల్లా పెరింతల్మన్న తాలూకా ఎలాకుళం గ్రామంలో అగ్ర బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారండి. తండ్రి పేరు పరమేశ్వరన్ నంబూద్రిపాద్. విద్యార్థి దశ నుంచి శాస్త్రీయ భావాలు అలవరుచుకున్నారు. స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర అనేది వహించారు. చిన్న వయసులోనే ఆయన విటి భట్తిరిపాద్ మొదలైన పెద్దవారికి చేయూతగా కేరళలోని నంబూద్రి కుటుంబాల్లో పాతుకుపోయిన కుల వివక్ష, సాంప్రదాయవాదం ధోరణులకు వ్యతిరేకంగా నంబూద్రిపాద్ పోరాడాడండి. అలానే ఆయన చదువుకునే రోజుల్లో భారత జాతీయ కాంగ్రెస్ సహచర్యంతో స్వతంత్ర సంగ్రామంలో తీవ్ర కృషి చేశారు. 1931లో కాలేజీని వదిలి స్వతంత్ర పోరాటంలో ఆయన చేరారు. సత్యాగ్రహ ఉద్యమంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు. అప్పటి నుంచి ఆయన దేశ స్వాతంత్రం కోసం సాగిన కాంగ్రెస్ ఉద్యమంలో ముఖ్య పాత్రను పోషించారు. కేరళలో కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ స్థాపకులుగా ఒకరుగా ఉన్నారండి. అలానే 1934లో ఆయన కాంగ్రెస్ పార్టీ సోషలిస్ట్ పార్టీ అఖిల భారత ఉమ్మడి కాలంలో కాంగ్రెస్ పార్టీకి, అలానే కేరళ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా మార్క్సిజంతో పరిచయం చేశారు. 1936లో కేరళలో కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపక బృందాన్ని ఏర్పాటు చేసిన ఐదుగురు సభ్యుల్లో ఆయన ఒకరు. నంబూద్రి కేరళలో ఒక శక్తివంతమైన కమ్యూనిస్టు ఉద్యమ అభివృద్ధికి పునాదులు వేశారండి. సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటము, అలానే భూస్వామ్య వ్యతిరేక పోరాటము, రెండు పోరాటాలకు ఆయన ప్రాతినిధ్యం వహించారు. కేరళను ఏకీకృత భాషా రాష్ట్రంగా ఏర్పాటు దానికి దారితీసిన ఐక్య కేరళ ముఖ్య ప్రతిపాదకులు ఆయన ఒకరండి. నంబూద్రి మొట్టమొదటి 1939లో మద్రాసు ప్రావిన్షియల్ శాసనసభకు ఎన్నికయ్యారు. కమ్యూనిస్టు పార్టీని విస్తృతపరచడానికి ఆయన తన వాటాగా వచ్చిన ఆస్తిని అన్నింటినీ పార్టీకి విరాళంగా ఇచ్చాడండి. అతను 1939, 42 మరియు 1948, 50 మధ్య అజ్ఞాతంలోకి వెళ్ళారు. ఆయన 1941లో భారత కమ్యూనిస్టు పార్టీ సెంట్రల్ కమిటీకి అనేది ఎన్నికయ్యారు. డిసెంబర్ 1950లో సీపీఐ పొలిట్ బ్యూరో సభ్యుడిగా, అలానే సెక్రటరేట్ సభ్యునిగా పనిచేశారు. 1957లో కేరళ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన మొదటి ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ మెజారిటీ సాధించడంతో 1957 ఏప్రిల్ 5 నాడు కేరళ రాష్ట్ర ప్రథమ ముఖ్యమంత్రిగా పగ్గాలనేది చేపట్టి భారతదేశంలోనే మొట్టమొదటి కమ్యూనిస్టు ముఖ్యమంత్రిగా రికార్డులకు ఎక్కారు. త్వరలోనే భూ సంస్కరణల చట్టాన్ని, అలానే విద్యా చట్టాన్ని తీసుకొని వచ్చారు. వివాదాస్పదమైన పరిస్థితుల్లో 1959లో కేంద్ర ప్రభుత్వము అలానే మరి భారత రాజ్యాంగంలోనే 356వ ప్రకరణ అనుసరించి రాష్ట్రపతి పాలన విధిస్తూ ఆ ప్రభుత్వాన్ని అనేది కూల్చివేసింది. కేరళ శాసనసభకు 1960, 64, తిరిగి 1970, 77 కాలంలో ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించారు. 1967లో రెండవసారి ముఖ్యమంత్రి కావడానికి నంబూద్రిపాద్ ముస్లిం లీగ్తో సహా 7 పార్టీల మద్దతు అనేది స్వీకరించారండి. ఈ సందర్భంగా 1964లో సిపిఎంను స్థాపించిన తర్వాత ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ నుండి అందులో చేరారు. 1964లో జరిగిన అఖిల భారత మహాసభలో పార్టీలో కేంద్ర కమిటీ మరియు పార్టీ పొలిట్ బ్యూరోకు ఎన్నికయ్యారు. ఆయన మరణం వరకు ఈ పదవులు అనేది కొనసాగారండి. 1977లో Communist Party of India Marxist ప్రధాన కార్యదర్శిగా పదవి చేపట్టి 1992 వరకు ఆ బాధ్యతలు అనేది నిర్వహించారు. అలానే అన్ని వామపక్ష, ప్రజాస్వామ్య, లౌకిక శక్తులను సమీకరించడంలో ఆయన నాయకత్వం అమూల్యమైనది. ఒక తెలివైన మార్క్సిస్ట్ సిద్ధాంతకర్తగా భారతీయ సమాజంలో పరిస్థితులకు అనుగుణంగా మార్క్సిజము అలానే లెనినిజం అనువదించడంతో పాటు భారతీయ విప్లవం యొక్క వ్యూహానికి అనుగుణంగా సాగించిన కృషిని ఆయన ఆయన అన్ని విధాలుగా సృష్టించారండి. అలానే ఆయన భూమి సంబంధాలు, కేరళ సమాజము, రాజకీయాలు, మార్క్సిస్టు తత్వశాస్త్రము, సాహిత్యము మరియు చరిత్రలపై ఆయన రాసిన రచనలో దేశంలోనే కాక ప్రపంచంలోనే అత్యంత ప్రభావితమైన కమ్యూనిస్టు ఆలోచన పరుల్లో ఒకటిగా ఆయన్ని నిలిపాయండి. అంతేకాకుండా ఆయన ఆలోచనలో పరులు ఒకటిగా గుర్తించబడ్డాయి. విశిష్ట మార్క్సిస్టు సిద్ధాంత సూత్రవేత్తగా, బహుముఖ ప్రజ్ఞాశీలగా ఆయన ముందు చూపునకు నిజాయితీ నిబంధనలు కేరళ సాధించిన అభివృద్ధి అనేది తార్కాణము. ప్రజల యోజన ద్వారా కేరళలో అధికార వనరుల వికేంద్రీకరణకు అలానే అక్షరాస్యత ఉద్యమానికి కృషి చేశారు. ఆంగ్ల, మలయాళ భాషలో అనేక పుస్తకాలు రచించిన నంబూద్రిపాద్ పత్రికా విలేకరు కూడా సుపరిచితుడని. ఈనాటికి కేరళలో ఆయన పేరు ఒకప్పటి ఆయన ప్రభుత్వ పనితీరుల గురించి దినం దినం గొప్పగా చెప్పుకుంటూనే ఉంటారు. ఈ విధంగా గొప్పగా పనిచేసిన కేరళ మాజీ ముఖ్యమంత్రి మనకి 1998 మార్చి 19న మరణించారండి. ఇది ఆయన జీవితం చరిత్ర గురించి ఈయన జన్మదినం సందర్భంగా మనం చెప్పుకున్నాము. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.